Hi friends, welcome back to my channel. మేము నేపాల్ వచ్చాం కదండి. నేపాల్లో బిర్యానీ ఆకు, దానికి వచ్చే కొమ్మల నుంచి చెక్క, దాన్ని ఎండబెట్టి ఎలా తయారు చేసి ఎలా అమ్ముతారనేది ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాము. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ని చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. క్లిక్ చేయడం ద్వారా నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. బిర్యానీ ఆకు చెక్క చెట్టు అయితే ఈ విధంగా ఉంటుందండి. మొదటిగా ఈ చెట్టు నుంచి కొమ్మలను నరికేసి వేరు చేసేసి ఇవన్నీ ఎండబెడుతూ ఉంటారు, పక్కన పడేస్తారు. ఇవి బాగా ఎండిపోయిన తర్వాత, ఎండ తక్కువగా ఉంటుంది కదా, కొంచెం ఒక 4-5 రోజులు అలా ఎండిపోయిన తర్వాత ఈ విధంగా వస్తాయి. ఈ విధంగా వచ్చిన ఈ ఆకులన్నింటినీ తీసేసి ఒక చోట మొత్తం అన్నీ ఒలిచేసి ఒక సంచిలో వేస్తూ ఉంటారు. ఒక కేజీ వచ్చేసి 60-70 రూపాయలకి అమ్ముతూ ఉంటారు ఈ ఆకుని. కొంచెం లావు కొమ్మల నుంచి వచ్చినది దానికి స్కిన్ అనేది వేరు చేస్తారండి. దాన్ని చెక్కని చెక్కేసిన తర్వాత ఆ చెక్క అంతా ఈ విధంగా అయితే ఎండిపోతుందండి. గోతాల్లోకి ఏ విధంగా ఈ ఆకునైతే వేశారనేది చూసేద్దాం, వచ్చేయండి. ఇదైతే మా మరిది గారు వాళ్ళ ఇల్లు అండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చేసి చెక్క ఈ ఆకుల్ని ఇలా ఎండబెట్టేసి కేజీ 60 రూపాయలు, 70 రూపాయలకి అలా అమ్ముతూ ఉంటారు. చెక్క అయితే చాలా ఇంకా ఎక్కువ రేటు ఉంటుందంటండి. చూసారుగా ఈ ఆకు ఎండిపోతే ఏ విధంగా వచ్చిందో. ఇది వాళ్ళకి వాళ్ళు నాటిన చెట్లు అయితే కాదండి, వాటంతట అవే వచ్చిన చెట్లకి వాళ్ళు అలా కట్ చేసి ఇలా అమ్ముతూ ఉంటారు వాళ్ళు. చెక్క అయితే చూసారుగా, చెక్క అయితే ఎంత ఘాటుగా ఉందంటే అంత ఘాటుగా ఉందండి. ఆకు కూడా అలాగే ఉంది. నాకు ఇలా చూసిన వెంటనే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మనమైతే షాప్కి వెళ్ళి మనం తెచ్చుకుంటూ ఉంటాం, వీళ్ళకైతే ఫ్రీగా ఏది కావాలన్నా ఫ్రీగా దొరుకుతుంది. ఈ ఫ్రీగా వస్తుందని అంటాం కాదు, కానీ దీని వెనక వాళ్ళు ఉన్న కష్టం కూడా చాలా ఉందండి. ఎందుకంటే వాళ్ళు కట్ చేసి ఎండబెట్టి వాటిని అంతా క్లీన్ చేసి అమ్మడానికి కూడా వాళ్ళు దాని వెనక పడ్డ కష్టం కూడా ఉంటుంది. చూసారా ఈ విధంగా అయితే చెక్కలు అయితే ఈ విధంగా ఎండిపోయి ఉన్నాయండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వీళ్ళైతే ఇలాగే అమ్మేస్తారు. మన సైడ్కి వచ్చేసరికి కొంచెం చిన్నగా వస్తూ ఉంటాయి ఇవి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి. నేను మీకు ఇంకా నేపాల్లో ఏ ఏ టెంపుల్స్కి వెళ్ళాము, ఎక్కడెక్కడికి వెళ్ళాము అనేది కూడా నేను మీకు చూపించడానికి ప్రయత్నిస్తానండి. అలాగే నేను బోర్డర్లో నేను ఇండియా నుంచి నేపాల్ వచ్చేటప్పుడు కూడా వీడియోస్ తీసి మీకు పెట్టాలనుకున్నాను. కానీ కుంభమేళా జరుగుతుంది కదండి, దానివల్ల బాగా రద్దీగా ఉండడం వల్ల నేను మీకు చూపించలేకపోయాను.
ఈసారి నెక్స్ట్ టైం అయినా కానీ ఇక్కడ నుంచి నేపాల్ నుంచి ఇండియా వచ్చేటప్పుడైనా కానీ వీడియో తీయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఎక్కడెక్కడికి మేము వెళ్ళామనేది కూడా నేను మీకు వీడియో తీసి చూపించాలనుకుంటున్నానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో చూసారు కదా friends, thank you for watching.